ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఆరు ఏడవ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి, చంద్రగ్రహణం తర్వాత వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఒక అదృష్టం రాబోతుంది, అదేమిటో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రెండు రోజుల్లో వీరు ఎలా నడుచుకుంటారు అనేవి తెలుసుకుందాం. తులారాశి వారు ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధము మాట్లాడరు. కానీ వీరి దురదృష్టం ఏమిటంటే వీరు ఎవరిని నమ్ముతారో వారే వీరిని పూర్తిగా మోసం చేస్తారు. వీరిని ఎన్నిసార్లు పరీక్షించినా వీరికి ఆ దైవం తోడుంటారు. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రారు, వీరికి వీరే తోడు ఉంటారు. అలాగే ఒంటరిగా పోరాడుతారు. తులారాశి వారికి సహాయం చేసేది అంటూ ఉంటే తమ భాగస్వామి అవుతుంది. ఈ రాశివారు జీవితంలో ఏం జరిగినా మన మంచి కోసమే అని అనుకుంటారు. వీరు సహజంగా సున్నితమైన మనసు కలవారు. తులారాశిలో పుట్టిన వారిని కళ్యాణం చేసుకుంటే చాలా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే దాంపత్యంలో ఎల్లప్పుడూ సమతుల్యం పాటిస్తూ ప్రేమను విపరీతంగా పంచుతారు. ఈ తులారాశి వారు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఆ గండం నుంచి బయటపడాలని ఆలోచిస్తారు. తులారాశి వారికి ఆదాయపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అంటే మీరు ఎంత సంపాదిస్తారో అంతా కూడా ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టే ముందు కాస్త ఆలోచించి ఓ పది రూపాయలు వెనుక వేసుకోండి. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా వీరు అధిగమించడానికి ధైర్యంగా ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువ కాబట్టి ఎలాంటి పరిస్థితి, ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. కానీ చిన్న చిన్న విషయాలకి కోపం తగ్గించుకోండి, శాంతంగా ఉండండి. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు, మీ కోపం వల్ల కొన్ని ఒడిదుడుగులు రావచ్చు. దానివల్ల చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. మీకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది మీరు ఇప్పుడు ఉపయోగించుకోండి. ఈ సమయాన మీరు ఉపయోగించుకోవడం వల్ల కోపం తగ్గించుకొని వ్యాపారంలో ముందుకు వెళ్తారు. దీనివల్ల మానసిక అశాంతి తొలగిపోయి శాంతంగా ఉంటారు. కుటుంబంలోనైనా వ్యాపారంలోనైనా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి మబ్బుల్లా తేలిపోతాయి. చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రయాణాలు మీకు ఇబ్బందికరంగా ఉంటాయి. మీకు అవసరమైతేనే ప్రయాణాలు చేయండి. ప్రయాణాలు చేసే ముందు మీరు సింధూరం ధరించి వెళ్ళండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు కలగవు. ప్రభుత్వ మూలక వ్యవహారాలు కాస్త ఆలస్యంగా కావచ్చు, కానీ ఓపిక కొద్దీ ఉండండి. అది ఖచ్చితంగా పూర్తవుతుంది. అలాగే తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. పదవ ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల వీరికి అధిక లాభాలు వస్తాయి. ఇక తులరాశి వారి ప్రేమ గురించి తెలుసుకోవాలనుకుంటే ఐదవ స్థానంలో రాహు ఉండడం వల్ల ప్రేమ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకలా ఉంటారు. దానివల్ల మీ ప్రేమలో మోసపోయే అవకాశం ఉంది. ప్రేమలో మాట పట్టింపులు కొన్ని జరుగుతాయి. అలాగే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు కూడా అవుతాయి. ప్రేమ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అని కలిసి మాట్లాడుకున్నప్పుడు వారి భావాలను అర్థం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఉద్యోగ విషయానికి వస్తే మీ రాశిలో చంద్రుడు ఉండడం వల్ల చాలా స్పీడుగా జరిగిపోతాయి. ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు దొరకకపోవచ్చు, కానీ ప్రైవేటు ఉద్యోగాలు ఖచ్చితంగా దొరుకుతాయి. మీ ప్రయత్నం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచి హోదా, పేరు, గౌరవం తెచ్చుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు చూస్తే కాస్త ఓపిక కొద్దీ ఉండండి. ఎందుకంటే ఈరోజు మీకు అహంకారం పెరగవచ్చు. దానివల్ల ఏదైనా మాటలు పడవచ్చు. దానివల్ల మీ గౌరవం తగ్గుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు ఎంత మౌనం పాటిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీ రాజ్యాధిపతి అయిన శుక్రుడు మీ ఇంట్లో ఉండడం వల్ల అన్నింట్లో అనుకూలంగానే ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అది తొలగిపోయే అవకాశం కూడా వస్తుంది. అలాగే సెప్టెంబర్ ఏడవ తేదీ చంద్రగ్రహణం వల్ల ఈ రాశి వారికి కొన్ని ఫలితాలు కనిపిస్తున్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి ఐదవ రాశి అవుతుంది. కాబట్టి తులారాశి వారికి ఐదో స్థానం అవుతుంది. గ్రహణం వల్ల ఏంటంటే ఈ రాశి వారు పిల్లలతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వారితో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మనసు చిన్నబోచకుండా చూసుకోండి. అలాగే కొంతమందికి పిల్లల ద్వారా విజయాలు కూడా పొందుతారు. పిల్లల ద్వారా శుభవార్తలు కూడా వింటారు. కాబట్టి పిల్లలకు సంబంధించిన విషయాలలో ఈ ఆరు నెలలు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే సెప్టెంబర్ ఏడవ తేదీ తులారాశి వారు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. వారిని సంతోషంగా ఆనందంగా ఉంచాలని వీరు బయటకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
రోజు మీరు పిల్లలతో సమయాన్ని గడపండి. మీకు చాలా ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. వివాహం అయిన వారు ఈరోజు చాలా ఆనందంగా ఉంటారు, రొమాంటిక్గా ఉంటారు. ఒకరిని ఒకరు సంతోషం పెట్టడానికి ముందుగా ఉంటారు. అలాగే వ్యాపారం చేసేవారు ఈరోజు ఆకస్మిక ధనలాభం కోసం ఆశపడకండి. ఎందుకంటే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మోసం చేయడానికి ఎన్నో కుట్రలు పొందుతారు. మీరు కష్టపడిన డబ్బుని కాపాడుకోండి. ఈరోజు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మధ్యాహ్నం నుండి మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. కుటుంబంతో సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. చంద్రగ్రహణం అయిన తర్వాత మీకు అనుకూలమైన సమయం అవుతుంది. ఎలా అంటే మీరు వ్యాపారంలో ఎలాంటి వ్యాపారం మొదలుపెట్టినా కూడా దానిలో మీకు నిజాయితీగా కనిపిస్తే ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా ఏ రంగంలో వారైనా వెనుకడుగు వేసే అవకాశం ఉండదు. వ్యాపారం విస్తరణ అవుతుంది. దానికి ప్రణాళికలు వేసుకోండి. కొత్త భాగస్వాములు లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఈరోజు మంచి సమయం. సామాజిక పరిచయాల వల్ల మీ వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఓకే, సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం పూర్తి అయిన తర్వాత మీరు శివాలయంలో బ్రాహ్మణునికి బియ్యం దానం చేయండి. దానివల్ల ఎంతో ముఖ్యంగా కమ్యూనికేషన్, కళలు, మీడియాలో ఉన్నవారికి ఊహించని ధనలాభాలు వస్తాయి. అలాగే వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఆర్థికంగా చూస్తే ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. విద్యా విషయానికి వస్తే విద్యార్థులు చాలా చదువుల్లో రాణిస్తారు. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి చెడు దృష్టి మీద లేకుండా చదువు మీద మంచి సాగిపోతుంది. గతంలో పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు మంచి రాబడి వస్తుంది. రోజు మీకు పాత స్నేహితులు కలుస్తారు. ఆనందంగా కలిసి మాట్లాడుకుంటారు.